హలో అండి, లాస్ట్ వీడియో చూసి ఉంటే మీకు అర్థమవుతుంది. 5:30 కేకాక్ డాన్స్ ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి. మాకు అది టికెట్స్ దొరకలేదు అని చెప్పాను. అండ్ లాస్ట్ వీడియోలో మీరు ఒక మంకీని కూడా చూసుంటారు గాగుల్స్తో ఆడుకోవడం. ఆ మంకీ ఆ గాగుల్స్ని అలా చేసి పడేసిందనమాట. అండ్ వీళ్ళంతా కూడా 7 o'clock కేకాక్ డాన్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది అయితే సన్సెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంత అద్భుతంగా ఉంటుందా ఏంటి సన్సెట్ని క్యాప్చర్ చేయాలని చెప్పి ఇంతమంది ఆతృత పడుతున్నారు అనుకున్నాను, కానీ నిజంగా చాలా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎంత బాగుందో అసలు. ఆ క్షణంలో మాటలు అసలు రానే రావన్నమాట. కింద నుండి అలల శబ్దము, పైన గోల్డెన్ కలర్లోకి మారుతున్న సూర్యుడు, దూరం నుండి ఆ సముద్రంలో కలిసిపోతున్నాడా సూర్యుడు అన్నట్టుగా కనిపిస్తుంది. కొన్ని క్షణాలకి అసలు నిజంగా మాటలు అవసరం లేదేమో అనిపిస్తుంది. అలల శబ్దం, గోల్డెన్ లైట్ చాలు అనిపిస్తుంది. నిజంగా జీవితంలో ఇది అనుభవించాల్సిన సీన్ అండి. ఇక్కడ కేకాక్ డాన్స్కి మనకి 1,50,000 పర్ పర్సన్ ఛార్జ్ చేస్తారనమాట. వీళ్ళంతా కూడా సన్సెట్ని వాళ్ళ ఫోన్లలో బంధించేయడానికి ట్రై చేస్తున్నారు. ఎంతైనా అలాంటి అద్భుతమైన క్షణాల్ని మనం జీవితకాలం గుర్తుంచుకోవాలంటే కొన్ని ఫొటోస్ తీసుకోవడం కంపల్సరీ కదా. అది నేను తప్పు అనను, కానీ అలా క్యాప్చర్ చేయడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ క్షణంలో ఉన్న ఫీల్ని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీరు చూసేయండి ఎంత బాగుందో. బాలి వెళ్తే మాత్రం ఈ సన్సెట్ అసలు మిస్ అవ్వద్దు.